ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు దాస నారాయణరావు గారు దర్శకరత్న దాస నారాయణరావు గారి జన్మదిన సందర్భంగా ఆయన్ని స్మరించుకుంటూ సో దర్శకులందరికీ హ్యాపీ డైరెక్టర్స్ డే సో మే ఫోర్త్ మే ఫోర్త్ డైరెక్టర్స్ డే సందర్భంగా గతంలో ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా ఎన్ శంకర్ గారు నన్ను హరిశంకర్ని బుక్ చేస్తే స్టేజ్ మీదకి వచ్చి అద్భుతమైన పెర్ఫార్మెన్స్ చేశాం నిజంగా రాజమౌళి గారు నేను ఏదో ఫంక్షన్లో చెప్పినట్టు ముసిగేస్తే ఒక పదివేలు ఇస్తానంటున్నారు సో అక్కడ వేయాలి నేను ఫస్ట్ ముసుకెళ్ళి శంకర్ గారికి సో దాన్ని శంకర్ గారు మళ్ళీ కంటిన్యూ చేస్తున్నారు వీరశంకర్ గారు సో జోక్స్ పార్ట్ ఫీలింగ్ వెరీ ప్రౌడ్ ఇందులో పార్ట్ అవుతున్నందుకు ఎందుకంటే సో మేము చేస్తున్న ఈవెంట్ ఏదైతే ఉందో అది వెల్ఫేర్ ఆఫ్ అవర్ కమ్యూనిటీ మా డైరెక్టర్స్ కమ్యూనిటీ కోసం మేము చేస్తున్నాం మేము స్టేజ్ మీద ఏ చింది వేసినా ఏం పెర్ఫామ్ చేసినా అది మన కమ్యూనిటీ కోసం సో ఖచ్చితంగా మేమందరం ముందుకు రావడానికి మా టీం అందరం ఆల్మోస్ట్ డైరెక్టర్ అందరూ దీనికి ముందుకు వస్తున్న యూత్ అందరూ చాలా మంది పెర్ఫార్మ్ చేయబోతున్నారు నాతో పాటు సో దానికి చాలా ఆనందంగా ఉంది ఎందుకంటే వెల్ఫేర్ హెల్త్ కేర్ ముఖ్యంగా డైరెక్టర్స్ కమ్యూనిటీకి హెల్త్ కేర్ కూడా చాలా ఇంపార్టెంట్ సో సో డైరెక్టర్స్ అయ్యి సక్సెస్ అయ్యి ముందుకెళ్ళిన వాళ్ళు ఉంటారు అదే అంబిషన్తో వచ్చి ఇదే దర్శకులుగా కంటిన్యూ అవ్వలేని వాళ్ళు ఇంకా ఇదే ఇండస్ట్రీలో అంటిపెట్టుకునే వాళ్ళు కూడా ఉన్నారు ఎందుకంటే బికాస్ ఆఫ్ ప్యాషన్ సినిమాను వదిలి వెళ్ళలేక సో అలాంటి వాళ్ళు చాలా మంది హెల్త్ హెల్త్ఫేర్కి ఇది ఉపయోగపడుతుందంటే డెఫినెట్గా సో మేమందరం ఎన్ని స్కిట్లు అయినా ఎన్ని డ్యాన్స్లైనా చేయడానికి రెడీ సో ఫర్ అవర్ కమ్యూనిటీ పోతే ఇప్పుడు కొత్త డేట్ ఏదో చెప్పారు కొత్త డేట్ మే నైన్టీన్త్ ఏంటి ఏదో చెప్పాలనుకుంటున్నావు దగ్గర నైన్టీన్త్ రోజు ఐపీఎల్ ఉందన్నా ఒకసారి ఐపీఎల్ గురించి మాట్లాడాలి ఇప్పుడు నేను నేను నిన్న ఎక్కడో మాట్లాడాను ఏం మాట్లాడాను బాగా హర్ట్ అయ్యావు నువ్వు కూడా సో నువ్వు కూడా క్రికెట్ ఫ్యాన్ ఎక్కువ హర్ట్ అయ్యి క్లారిఫికేషన్ అంతేనా థ్యాంక్స్ సో నేను కూడా అట్టాను బీయింగ్ ఏ క్రికెట్ ఫ్యాన్ నేను నీకంటే బాగా అత్తాను వాళ్ళకంటే బాగా అట్టాను వెనక్కి తిరిగి ఆలోచించుకుంటే ఎందుకంటే ఇది ప్లాట్ఫామ్ కాదు బట్ ఐ వాంట్ టు గివ్ స్మాల్ క్లారిటీ నేను కరెక్ట్గా ఈవెంట్కి వెళ్ళబోయే ముందే ఏదో డిస్ట్రిబ్యూటర్ని కలవడం జరిగింది సమ్మర్లో సినిమాలకు ఎవరు రావట్లేదు థియేటర్స్ అన్ని బాగా ఇబ్బంది పడుతున్నాయి చిన్న సినిమాలు బాగా ఆడాలి అది ఇదంటే అది మేబీ ఆ లేదో మాట్లాడిన మాట తప్ప ఎవరిని హర్ట్ చేయాలని కాదు సో ఐ వాంట్ టు కరెక్ట్ మై స్టేట్మెంట్ ఐపీఎల్ చూడండి చూసిన తర్వాత మీకు టైం ఉంటే మా సినిమాలను కూడా చూసి ఎంకరేజ్ చేయండి ప్లీజ్ సో దయచేసి ఇట్స్ మై హానెస్ట్ రిక్వెస్ట్ ఇదేదో నేను మీరు ఎఫెండ్ అయ్యారని నన్ను డిఫెండ్ చేసుకోవట్లేదు హానెస్ట్గా హార్ట్ఫుల్గా కరెక్ట్ చేసుకుంటాను థ్యాంక్ యూ అలాగే ఇందాక వీరశంకర్ గారు చెప్పినట్టు సో దీనికి నాకంటే ఎక్కువగా మన విజయ్ సో విజయ్ అండ్ అనుదీప్ జాతిరత్నాల డైరెక్టర్ అనుదీప్ వాళ్ళు బ్యాక్ ఎండ్లో ఉండి చాలా స్కిట్స్ రాస్తున్నారు సో ఎందుకంటే మేము మా స్క్రిప్ట్ వర్క్లో బిజీగా ఉన్నా కూడా వాళ్ళు గతం పదిహేను రోజులుగా ఒక్కొక్క స్కిట్ని డైలాగ్స్ మొత్తం టైమింగ్స్ రాసుకుంటూ వచ్చి మాకు రిహార్సల్ చేయడానికి అనుకోండి విజయ్ ముఖ్యంగా అందరినీ ఇచ్చేస్తూ కోఆర్డినేట్ చేసుకుంటూ విజయ్ అనుదీప్ చేస్తున్నారు అలాగే వశిష్ఠ కూడా పెద్ద డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ చేయబోతున్నాడు పెద్ద మెట్లీ చేయబోతున్నాడు చేయట్లేదా చేస్తున్నాడు వశిష్ఠ కూడా చేస్తున్నాడు మరి హీరోయిన్ ఆయన హీరోయిన్ ఉంటే చేస్తా అన్నారు సో ఆయన హీరోయిన్ వెతుకుతున్నాం వశిష్ఠ కోసం అలాగే యంగ్ డైరెక్టర్ శ్రీరామ్ ఆదిత్య కానివ్వండి అండ్ శైలేష్ కానివ్వండి అండ్ శివ నిర్వాణ అయితే బాగా ఊపిరం ఉన్నాడు మంచి అదే మంచి మాస్ ఐటెం చేస్తాడంట సో అతను కూడా చేయడానికి రెడీగా ఉన్నాడు సో వీళ్ళందరితో పాటు సో లేడీ డైరెక్టర్స్ కూడా డాన్స్ చేస్తున్నారంట అలాగే నందిని రెడ్డి కూడా సో తను ఒక స్కిట్ చేయబోతుంది తను చేయనంట కూడా నేను బలవంతంగా లాక్కొస్తున్నాను అండ్ అలాగే హరిశంకర్ యాక్చువల్గా మే ఫోర్త్ అయితే హరిశంకర్ యూస్లో ఉన్నాడు తప్పించుకున్నాను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు సో డేట్ మారింది కాబట్టి ఖచ్చితంగా హరీష్ శంకర్ కూడా దీంట్లో రాబోతున్నాడు అండ్ ఇప్పుడే గోపి నేను కూడా బుక్ చేశాను ఆయన కూడా వస్తున్నారు ఆయన ఏదో మ్యాంగ్లూర్ వెళ్తాడంట మ్యాంగళూరు వెళ్ళడానికి వెళ్ళలేదు ఆయన కూడా వస్తున్నారు ఆయన ఏమి రా చేయనంటే కూడా నేనేం చెప్పారంటే వేరే సింహ నెడ్డి నీ సినిమా డైలాగ్ని బాలేబాబు డైలాగ్ చెప్పుకున్నాను వచ్చి సో ఆయన కూడా వస్తారు సో మాతో పాటు ఇంకొన్ని నేమ్స్ యాడ్ అయితే నేను తరుణ్ భాస్కర్ తరుణ్ భాస్కర్ కూడా పెర్ఫామ్ చేస్తున్నాడు మాతో పాటు ఇంకొన్ని నేమ్స్ యాడ్ అయితే దట్ డెఫినెట్లీ దట్స్ యూజ్ఫుల్ టు అవర్ కమ్యూనిటీ సో దిస్ ఈస్ ద టైమ్ టు కమ్మైక్ షో అవర్ యూనిటీ సో ఫర్దర్గా ఈవెంట్ ఇది రేపు చేశాక అది గొప్ప ఈవెంట్ అవుద్దా అది అంతంత మాత్రం ఈవెంట్ అవుద్దా మేము ఏం పట్టించుకోం బట్ ఒక్క రూపాయి వచ్చినా కూడా మా ప్రయత్నం డైరెక్టర్ కమ్యూనిటీకి ఇస్తుంది అండ్ ఫర్దర్గా నెక్స్ట్ కంటిన్యూ చేయాలా లేదనేది డిపెండ్ అపాన్ అప్పుడు సిచ్యువేషన్గా చూసుకొని చేసుకోవచ్చు బట్ ఎవ్రీ ఇయర్ మాత్రం దర్శకరత్న దర్శనారాయణరావు గారి జన్మదిన సందర్భంగా మనం అందరం కలుస్తాం అందరం కలిసి మనం దాన్ని సెలబ్రేట్ చేసుకుందాం థ్యాంక్ యూ సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ వీరశంకర్ గారు ఇంత పెద్ద ఈవెంట్ జరగటానికి అందరినీ పాపం ఆయన చిన్నపిల్లలాగా ఫోన్లు చేసి ఏదో స్కూల్లో మాస్టర్ స్కూల్కి రమ్మని స్టూడెంట్స్ అడిగినట్టు ఫోన్లు చేసుకుంటూ బతిమాలుకుంటూ ఓపిక్గా సో మా వెంట పడుతున్నందుకు వీరశంకర్ కూడా సార్ మీకు కూడా చాలా చాలా థ్యాంక్స్ అండి అలాగే మెహర్ రమేష్ గారు నిజంగా డైరెక్టర్స్ డిపార్ట్మెంట్ ఏ ఈవెంట్ అయినా ముందు ఆయన ఎనకుండా ఫస్ట్ వచ్చి హ్యాండ్ పడేదాయింది మెహర అన్న థ్యాంక్ యూ సో మచ్ ఇప్పుడు గోపి గారు మాట్లాడతారు ఆయన ఏం చేయబోతున్నారో కూడా డైరెక్టర్స్ జరిగో చెప్తున్నారు వే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ మీడియా మిత్రులందరికీ నమస్తే దర్శకరత్న దాస గారి జన్మదిన శుభాకాంక్షలు అలానే డైరెక్టర్స్ అందరికీ నా తోటి డైరెక్టర్స్ కాబోయే డైరెక్టర్లందరికీ డైరెక్టర్స్ డే శుభాకాంక్షలు దాసనారాయణరావు గారు గురించి పెద్దవాళ్ళందరూ చెప్పారు దాసరనారాయణరావు గారితో నాకు కొన్న పరిచయం చాలా మెమరబుల్ అది నా ఫస్ట్ ఫిల్మ్ డాన్ సీనుకి ఆడియో రిలీజ్ ఫంక్షన్ అంటే డైరెక్టర్గా నేను ఫస్ట్ మీడియాకి పరిచయం అవుతున్న రోజు అది ఆ రోజు ఆసర్ గారు వచ్చి గెస్ట్గా వచ్చి డాన్ సీనుకి బ్లెస్ చేశారు ఆ రోజు చెప్పారు డైరెక్టర్గా నువ్వు ఒక మంచి డైరెక్టర్ అవుతున్నావు ట్రైలర్ అది చూసిన తర్వాత చెప్పారు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను తర్వాత కొన్ని రోజుల తర్వాత సడన్గా ఒకరోజు నాకు కాల్ వచ్చింది ఏంటంటే గురువుగారు రమ్మన్నారు అంటే నేను మా నైట్ టు సెవెన్ థర్టీ ఎయిట్ అయింది హడావుడికి వెళ్ళిపోయాను వెళ్తే ఒకసారి కూర్చోబెట్టి అమ్మ ఇప్పుడే నీ ఫిల్మ్ చూశాను బలుపు చాలా బాగా చూసావు అని చెప్పి ఒక లెజెండరీ డైరెక్టర్ వచ్చి అప్రిషియేట్ చేయటం ఆ రోజు నాకు నిద్రపట్టలేదు అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయింది ఒక చిన్న డైరెక్టర్ని పిలిచి ఆయన ఆయన ఇచ్చిన ప్రోత్సాహం లైఫ్లో చాలా ముందుకెళ్ళడానికి చాలా స్ట్రెంగ్త్ ఇచ్చింది నాకు అలా ఒక గురువుగారు తోటి అలాంటి నాకు ఒక మంచి అనుబంధం ఉంది తర్వాత ఆ గురువుగారి జన్మదిన శుభాక్ష శుభాకాంక్షలు తెలియజేస్తూ మన డైరెక్టర్స్ డే శంకర్ గారు వాళ్ళు ఇప్పుడు అనిల్ వీళ్ళందరూ వీళ్ళందరూ ఈ మన యూత్ డైరెక్టర్స్ అందరూ చేస్తున్న ఈ నైన్టీన్త్ చేసే ఈ కల్చరల్ ప్రోగ్రామ్ చాలా మంచి సక్సెస్ అవ్వాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా వంతు సహాయ సహకారం ఎప్పుడు వీరశంకర్ గారికి ఉంటుంది ఇందాక అనిల్ చెప్పినట్టు శంకర్ గారు చిన్నపిల్లలను తీసుకొచ్చినట్టు చేయి పట్టుకొని తీసుకొస్తారు అలాగే ఈ ఇది ఈ ఒక్క ఇయరే కాదు ఇక్కడ నుంచి డైరెక్టర్స్ డే అనేది ఇంకా చాలా ఘనంగా జరుపుకుంటామని డెఫినెట్గా ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటాను థ్యాంక్ యూ